తెలంగాణ చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 24వ తేదీన ఇందిరా పార్క్ వద్ద ధర్నా, 42% రిజర్వేషన్లకు మద్దతుగా ధర్నా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 42% రిజర్వేషన్లు అమలు చేయాలని, రిజర్వేషన్ల ప్రక్రియకు దేశవ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్నాయని తెలిపారు. ఇప్పటికైనా బీజేపీ కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరిని మాని 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేసి కేంద్రానికి పంపించినా పట్టించుకోవడం లేదని, రాష్ట్ర గవర్నర్కి పంపినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదని, 9వ షెడ్యూల్లో చేర్చి పార్లమెంటులో బిల్లు పెడితే ఇలాంటి చర్యలు జరిగేవి కావని, ఒక బీసీ ప్రధాని అయి ఉండి బీసీలను అణగదొక్కుతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఈడబ్ల్యూఎస్ అమలు చేయడానికి రాత్రికి రాత్రి అనుకుని పార్లమెంట్లో అమలు చేశారు. చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. రాష్ట్రంలో ఉన్న పార్టీలు ఒకరిపై బురద చల్లుకునే ప్రయత్నమే చేస్తున్నాయి కానీ ఈ రిజర్వేషన్లపై ఆలోచించడం లేదని మండిపడ్డారు.
42% రిజర్వేషన్స్ అమలు చేయాలని చెప్పి చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కూడా జరుగుతూ ఉంది. మొన్ననే బంద్ జయప్రదంగా జరిగింది. ఇప్పటికైనా కేంద్ర బీజేపీ ప్రభుత్వం తన మొండి వైఖరిని విడనాడి 42% రిజర్వేషన్స్ అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి బీసీల సర్వే చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపినప్పటికీ 6 నెలలైనా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇక్కడ గవర్నర్కి పంపడం వల్ల 2 సార్లు పంపినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఫలితంగా 9వ నెంబర్ జీవో తీసి ఎన్నికలకి వెళ్ళిన సందర్భంలో కొంతమంది కోర్టుకు వెళ్ళడంతో దీనికి స్టే వచ్చింది. దీనికి కారణం ఎవరు? స్టే వచ్చి ఎన్నికలు నిలపడానికి కారణం ఎవరంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ. అదే 9th షెడ్యూల్లో పెట్టి పార్లమెంట్లో తీర్మానం చేసి 42% ఇచ్చినట్టయితే ఇలాంటి వచ్చేటువంటి కావు, 42% రిజర్వేషన్స్ అమలయ్యేటువంటి. అలా చేయకుండా మొండి వైఖరితో బీజేపీ వ్యవహరిస్తూ ఉంది. ఇవాళ బీసీ ప్రధానమంత్రి అని చెబుతూ బీసీల రిజర్వేషన్స్ని అణగదొక్కుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ మాత్రం రాత్రి అనుకొని తెల్లారి చర్చించుకొని మరోనాడు పార్లమెంట్లో పెట్టి దాన్ని అమలు చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ వీటిని మాత్రం అణగదొక్కుతున్నారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. న్యాయమైనటువంటి మా రిజర్వేషన్స్ కోసం చేతివృత్తిదారుల సమన్వయ కమిటీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంది. రాష్ట్రంలో కూడా రాజకీయ పార్టీలు ఒక పార్టీని ఒక పార్టీ విమర్శించుకోవడం తప్పితే వాస్తవంగా ఎక్కడ ఆగింది, దాని మీద ఫైట్ చేయాలనేటువంటి ఆలోచన లేకుండా పోతుంది. ఇప్పటికైనా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఆపింది కాబట్టి దానికి వ్యతిరేకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు కానీ సామాజిక సంఘాలు కానీ పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి న్యాయంగా రాబట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చేసేటువంటి అంటే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ఎలాంటి ఉద్యమాలు జరిగినా కూడా చేతివృత్తిదారుల సమన్వయ కమిటీ వాళ్ళతో కలిసి పనిచేస్తూ ఉంటుంది. అలాగే రేపు 24వ తారీఖున 42% రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ కాడ ధర్నా ఉంది. దానికి కూడా మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. వృత్తిదారులను కూడా పాల్గొంటాం. ఆ విధంగా ఎవరు చేసినా కూడా ఈ అంశం పైన కేంద్ర బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేసేటువంటి ఏ సంఘమైనా కూడా వాళ్ళని కలుపుకొని పనిచేస్తాం. భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ప్రెస్ మీట్లో తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నా పేరు పైలాశయ్య. మొన్న 18వ తారీఖున జరిగినటువంటి బంద్ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా సకల జనులు ఆర్టీసీ చక్రం నుంచి అదేవిధంగా స్కూల్ వరకు, స్కూల్ యొక్క ప్రైవేట్ స్కూళ్ళ వరకు అన్ని స్కూల్స్ కూడా స్వచ్ఛందంగా మూతవేయడం అనేటువంటి జరిగింది. వ్యాపారవేత్తలు, ప్రజలు కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నారు. మరి ఆ బంద్ ఒక సిగ్నల్ ఈ దేశానికి ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లనే ఇవాళ ఈ రిజర్వేషన్లు అనేటువంటిది న్యాయస్థానంలో ఇవాళ ఆగిపోయినాయి అనేటువంటిది ఆ బంద్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఓ సంకేతకాన్ని ఇలా తెలంగాణ నుంచి కూడా చేతి వృత్తుల సమన్వయ కమిటీ, వివిధ వృత్తి సంఘాలు ఆ బంద్లో పాల్గొని ప్రత్యక్షంగా ఈ విషయాన్ని అనేటువంటి చెప్పడం జరిగింది. సమాజానంతా కూడా ఈ ఒక సిగ్నల్ వెళ్ళింది. అయితే ఇప్పుడు దాన్ని సాధించుకోవడం కోసం రేపు 24వ తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర ఏదైతే ఒక ధర్నా చేపట్టారో ఆ ధర్నా కూడా చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ, వృత్తి సంఘాలు కూడా అందులో పాల్గొంటున్నాయి. ఆ బంద్లో ప్రధానంగా 3 డిమాండ్ వారు ప్రవేశపెట్టారు. ఒకటి, 42% ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఉందో దాన్ని వెంటనే అమలు చేయాలి, అది 9వ షెడ్యూల్లో చేర్చాలి, గవర్నర్ కూడా దానికి ఆమోదం తెలియజేయాలని చెప్పి ప్రధానమైన డిమాండ్. దాంతోపాటు ఆ 42% రేపు అమలైతే ఇతర వర్గాలకు అందరికీ కూడా బీసీ లోపట ఉపవర్గీకరణ కూడా చేపట్టి ABCD అనేటువంటిది మనకు ఒక ఫార్ములా ఉంది. ఆ ABCDని కూడా ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. దాంతోపాటు మా సమన్వయ కమిటీలో మేము డిమాండ్ చేసింది ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డిలో వృత్తిదారులకు కూడా కొన్ని హామీలు ఇచ్చారు. కార్పొరేషన్లకు బడ్జెట్ పెంచుతామని చెప్పారు. ఒక్కొక్క యువకునికి ఇలా రాజీవ్ వికాస్ ద్వారా 10 లక్షలు ఇస్తామని చెప్పారు. మోడర్న్ వృత్తులన్నింటినీ కూడా ఆధునీకరిస్తామని చెప్పారు. సప్లాన్, బీసీ సప్లాన్ కూడా అమలు చేస్తామని చెప్పారు. వాటిని కూడా అమలు చేయాలని చెప్పి ఈరోజు చేతి వృత్తిదారుల సంఘాల తరపు నుంచి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి.
ఒక్కొక్క సంఘము
ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి.
ఒక్కొక్క సంఘం నా ప్లేస్లో కూర్చుంటాం. ఒక్కొక్క నిమిషం ఎక్కువసేపు
ఐక్యత చేతి వృత్తిదారుల ఐక్యత. 42% రిజర్వేషన్లు అమలు చేయాలి. 42% రిజర్వేషన్లు అమలు పార్లమెంట్లో 42% రిజర్వేషన్ చేర్చాలి. వర్ధిల్లాలి చేతివృత్తిదారుల ఐక్యత. రిజర్వేషన్ పోరాడతాం, రిజర్వేషన్ సాధించేంత వరకు పోరాడతాం.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, బీజేపీ మొండి వైఖరి నశించాలి. బీసీ రిజర్వేషన్ల పట్ల బీజేపీ మొండి వైఖరి నశించాలి. చేయాలి, తెలియజేయాలి. కేంద్ర ప్రభుత్వం
ఒక్క నిమిషం. బాలకృష్ణ మంచిది.
మిత్రులారా, స్థానిక సంస్థల ఎన్నికలలో 42% రిజర్వేషన్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అసెంబ్లీలో చట్టం చేసి ఆర్డినెన్స్ తెచ్చి జీవో కూడా ఇచ్చినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. దాన్ని ఇటీవల హైకోర్టు, సుప్రీంకోర్టు తోసిపుచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో బీసీలు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తూ ఉన్నారు. మొన్న బంద్ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కూడా విజయవంతంగా జరిగింది. ఎల్లుండి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా జరగబోతా ఉంది ఇదే డిమాండ్ మీద. ఈ ధర్నాను జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ ఇవాళ చేతివృత్తిదారుల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. మోడీ ద్వంద్వ వైఖరి. రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు వెంటనే బాధ్యత వహించాలి. కిషన్ రెడ్డి, బండి సంజయ్ బాధ్యత వహించాలి. 42% తేవకపోతే రాజీనామా చేయాలి. ఎంపీలు, 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు బాధ్యత వహించాలి. రాజీనామా చేస్తారనే విధంగా పోరాడతాం, పోరాడతాం. ఐక్యత.
మంచిగా వచ్చి షర్ట్ వచ్చింది.